ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఆర్టికల్ 17. ఆర్టికల్ 17 ఆల్రెడీ నిన్న 14, 15, 16 గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు 17 గురించి మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ ఏంటివి? సమానత్వ హక్కులు, ఈక్వాలిటీ రైట్స్. ఈక్వాలిటీ రైట్స్ అనేవి మనకి ఫండమెంటల్ రైట్స్లో మొదటి సెక్షన్లో ఉంటాయి. ఈ ఫండమెంటల్ రైట్స్లో వీటికి జ్యుడిషియల్ రివ్యూ ఉంటుంది. అంటే ఈ జ్యుడిషియల్ రివ్యూ వల్ల ఏమవుతుంది అంటే, ఈ హక్కులకి ఎవరైనా ఆటంకం కలిగించినట్లయితే వారిపైన మనం డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళవచ్చు. అంటే వీటికి న్యాయ సమీక్ష అధికారం అనేది ఉంటుంది. అంటే ఆర్టికల్ 17 ఏం చెప్తుంది అంటే అంటరానితనాన్ని నిర్మూలించాలి అని చెప్తుంది, అంటరానితనాన్ని నిషేధించాలి అని చెప్తుంది. అంటే అబాలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ, అన్టచబిలిటీని నిషేధించాలి, అబాలిష్ చేయాలని చెప్తుంది. అయితే ఇక్కడ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఏంటంటే, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ సార్లు అడుగుతున్న బిట్ ఏంటంటే, సహజంగా చిన్న బిట్ అయితే ఏమడుగుతున్నాడంటే ఆర్టికల్ 17 దేనికి సంబంధించింది అని అడుగుతున్నాడు. ఆర్టికల్ 17 దేనికి సంబంధించిందంటే అంటరానితనం నేరమండి అని చెప్తాం. అయితే అంటరానితనం అనేది మనం ఇప్పుడు ఐడెంటిఫై చేస్తున్నామా? కానీ చాలా చోట్ల మనం ప్రతిరోజు పేపర్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో మరియు సోషల్ మీడియాలో అంటరానితనం గురించి ఏదో ఒక ఆర్టికల్ చూస్తూనే ఉన్నాం. అంటే భారత రాజ్యాంగం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా, ఆర్టికల్ 17 అనేది ఇంప్లిమెంట్ అవుతున్నప్పుడు కూడా మనకి ఇంకా ప్రస్తుత కాలంలో అంటరానితనం గురించి, వివక్షతల గురించి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయితే భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? అంటరానితనం గురించి ఎందుకు చెప్తుంది? అంటరానితనం ప్రజల్లో ఉన్నటువంటి ఈక్వాలిటీని దెబ్బతీస్తుంది కనుక అంటరానితనాన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్తుంది. అయితే అంటరానితనం గురించి ఇండియన్ కాన్స్టిట్యున్సీలో ఎలాంటి నిర్వచనం అని ఇచ్చారా అంటే చూడండి, అంటరానితనానికి ఎలాంటి నిర్వచనం అనేది భారత రాజ్యాంగంలో ఇవ్వలేదు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా అడగొచ్చు, అంటరానితనాన్ని భారత రాజ్యాంగంలో ఎలా నిర్వచించారు అని. ఎలా నిర్వచించారంటే ఆప్షన్స్ కింద కులం ఆధారంగా నిర్వచించారని, 2 మతం ఆధారంగా నిర్వచించారని, 3 ఫైనాన్షియల్ స్టేటస్ ద్వారా నిర్వచించారని, ఆప్షన్ 4 ఏది కాదని అడుగుతారు.
ఏ విధంగా నిర్వచించలేదని అడుగుతారు. మనకి ఇక్కడ ఎక్కువ మంది అంటరానితనం అనగానే కులాన్ని బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి మనం జనరల్గా ఈ కులం అని పెట్టేస్తాం. కానీ అంటరానితనాన్ని భారత రాజ్యాంగంలో ఏ విధంగా నిర్వచించలేదు. ఎందుకు నిర్వచించలేదు అంటే భారత కులానికి అంటరానితనానికి ఒక నిర్వచనం ఇస్తే, ఒక విధంగా నిర్వచనం ఇస్తే అది అట్లాగే ఉండిపోతుంది. కానీ అంటరానితనం అనేది అనేక రూపాలుగా ప్రజల మీద ప్రదర్శించబడుతుంది. అందువల్ల దీనికి ఒక రూపం ఇవ్వటం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఆనాటి భారత రాజ్యాంగం రాసినటువంటి పెద్దలు దీన్ని ముందు చూపుతూనే ఆలోచించి చెప్పటం చాలా గొప్ప విషయం. అయితే ఇక్కడ మనం ఐడెంటిఫై చేయాల్సింది ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ఎటువంటి నిర్వచనం ఇవ్వలేదు. తర్వాత నెక్స్ట్ ఏం అడుగుతున్నారు, ఆర్టికల్ 17 ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది అంటే, ఆర్టికల్ 17 ఇంప్లిమెంట్ అవ్వాలి అంటే ఇది డైరెక్ట్గా ఇంప్లిమెంట్ కాదు. ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది అంటే దీన్ని చట్టాలు చేయాలి. ఆర్టికల్ 17 మీద చట్టాలు చేసి ఆ చట్టాలని ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఇట్లా చట్టాలు ఏమైనా వచ్చినాయి అంటే 1955 అస్పృశ్యత నివారణ చట్టం అనేది ఒక చట్టం రావటం జరిగింది. అస్పృశ్యత నివారణ చట్టం, అస్పృశ్యత నివారణ చట్టం వస్తే దాన్ని ఇంకా కొంచెం మాడిఫై చేసి 1976లో పౌర హక్కుల పరిరక్షణ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ తర్వాత 1948లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ 3 ఇయర్స్ చాలా ఇంపార్టెంట్. 1955, 1976, 1989. అయితే ఎవరైతే అంటరానితనాన్ని ప్రోత్సహిస్తారో, ఎవరైతే అంటరానితనాన్ని ఇతర ప్రజలపై చూపిస్తారో వారు ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద వారు అంటరానితనాన్ని ప్రోత్సహించారనే నేరం రుజువైతే వారు ఎన్నికలలో పోటీ చేయడానికి అనర్హులని కూడా 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టంలో చెప్పడం జరిగింది. అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లో కూడా కఠినమైనట్టుగా అంటరానితనాన్ని ప్రోత్సహిస్తే, అంటరానితనాన్ని చూపిస్తే, ప్రజలపై చూపిస్తే కఠినమైన శిక్షలు విధించటం జరుగుతుంది. అయినప్పటికీ ప్రస్తుతం ఇప్పటికి కూడా మనం అంటరానితనం అనేది గురించి మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. అంటరానితనం అనేది అబాలిష్ చేయటం అనేది ఇంతవరకు జరగలేదు. కానీ అంటరానితనం అనేది గతంతో పోల్చుకుంటే కొంచెం మెరుగ్గా ఉన్నప్పటికీ దాని యొక్క రూపం అనేది మార్చుకుంటూ ఉంటుంది. మనం తరచుగా వార్తల్లో చూస్తూ ఉంటాం, కలెక్టర్ గారు అంటరానితనానికి గురయ్యారని, లేకపోతే ఎస్సీ అని తక్కువ చూశారని, ఎస్టీ అని తక్కువ చూశారని, బీసీలని తక్కువ చూశారని వగేరా వగేరా మనం డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పుకుంటూ ఉంటాం.
తర్వాత రాష్ట్రపతి గారి గురించి మాట్లాడుకుంటాం. తర్వాత ఎంత హయ్యర్ అథారిటీలో ఉన్నప్పటికీ కులం ఆధారంగా అంటరానితనాన్ని చూస్తున్నారనేది మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఆధునిక బానిసత్వం, అంటరానితనం అనేది ఆధునిక బానిసత్వం అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనం అంటరానితనం నిషేధించాలని చెప్తుంది. అంటరానితనం ఏ విధంగా ఉన్నా సమూలంగా నిర్మూలించాలని చెప్తుంది. అంటరానితనాన్ని ప్రోత్సహించే వారిపై కఠిన శిక్షలు వేయాలని చెప్తుంది. అంటరానితనం మీద ఉన్నటువంటి యాక్ట్స్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయనటువంటి అధికారులని కఠినంగా శిక్షించాలని చెప్తుంది భారత రాజ్యాంగం. అయితే ఇంకో గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి అంటరానితనాన్ని ఎటువంటి నిర్వచనం ఇవ్వలేదు. కానీ అంటరానితనానికి సంబంధించినటువంటి కర్ణాటక రాష్ట్రం వర్సెస్ అప్పబాల ఇంగ్లే ఈ కేసులో కోర్టు ఏం చెప్పిందంటే, అంటరానితనం అనేది లేదా అస్పృశ్యత అనేది కులం ఆధారంగా చూడాలి అని చెప్పింది. ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో కులం ఆధారంగా ఈ వివక్షత అనేది, అంటరానితనం అనేది పెరిగిపోయింది. కావున కులాన్ని బేస్ చేసుకుని అంటరానితనాన్ని చూడాలి అని చెప్పడం జరిగింది. తర్వాత ఇట్లా చట్టాలు చేయటం, తర్వాత ఈక్వల్, అందరు ఈక్వల్ అనే భావాన్ని తీసుకురావటం, అస్పృశ్యతని నివారించటం లేదా నిషేధించటం అనేది ప్రతి ఒక్క బాధ్యతగా, ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా భావించాలని చెప్పి భారత రాజ్యాంగం మనకి గుర్తు చేస్తుంది. అందువల్ల అంటరానితనాన్ని నిర్మూలిద్దాం, అంటరానితనాన్ని నిషేధిద్దాం. భారతదేశంలో మరియు పుట్టిన ప్రతి ఒక్కరూ ఈక్వల్ అని అందరికీ మళ్ళీ చాటి చెబుదాం. ఈ ఆర్టికల్లోని విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.